పాతకాలంలో ఓ రాజ్యాన్ని విక్రమార్క మహారాజు పరిపాలించేవాడు. అతడు చాలా ధైర్యవంతుడు, కాని కొద్దిగా అహంకారము కూడా ఉండేది. ఈ భూమ్మీద నా బలంకు సమానమైన శక్తి ఏదీ లేదు అనే భావనతో విరాజిల్లేవాడు. ఒకసారి రాజధానిలో పెద్ద పండుగ సందర్భమై భద్రకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు ఏర్పాటు చేశారు. పూజారి ముందుకొచ్చి అన్నాడు, మహారాజా, భద్రకాళి మాత అనురాగిని, కాని ఆమెకు ధిక్కరించిన వారిని ఆమె సహించదు. రాజు నవ్వి అన్నాడు, నా బలం ముందు దేవతలే ఎందుకు భయపడాలి? ఈ మాటలు భద్రకాళి వినగానే ఆమె తన మాయాశక్తిని చూపించింది. రాజమహల్లో ఉరుములు మెరుపులు మోగాయి. రాజు కూర్చున్న సింహాసనం నడుము నుంచి పగిలిపోయింది. అద్దాలు విరిగి అంతా గాలి తుపానులా మారిపోయింది. రాజుకు చెమటలు పట్టాయి, మాండిపోయాడు. తన రక్షణ కోసం చేతులు జోడించి భద్రకాళిని ప్రార్థించాడు. ఆ సమయంలో భద్రకాళి స్వరూపాన్ని చూపించింది. నలుపు మబ్బుల మధ్య నుండి అశేష ప్రకాశంతో మెరిసిపోతూ ఆమె దర్శనం ఇచ్చింది. ఆమె కన్నుల్లో కోపం, ప్రేమ రెండూ మిళితమై ఉన్నాయి. భద్రకాళి స్వరమే, రాజా, నీ ధైర్యం మంచిది, కాని ధైర్యానికి మించి వినయం ఉండాలి. భూమిపై ఉన్న, ఆకాశంలో ఉన్న భగవంతుని శక్తిని మించినది ఏదీ లేదు. రాజు భయంతో నేలపై మోకాళీలపై కూర్చొని తప్పు ఒప్పుకున్నాడు. అప్పటినుంచి విక్రమార్కుడు తన అహంకారాన్ని విడిచి ప్రజల కోసం వినయపూర్వకంగా పరిపాలన చేశాడు.